అండి. ఒక కేజీ పచ్చడి అడిగారు ఒకరు కావాలని పెడుతున్నాను. అల్లం అండి శుభ్రంగా చెక్కు తీసేసి సన్నగా ముక్కలు కోసాను, ఎండలో పెడదామని. ఎండలో పెట్టాలి. మూడు వందల గ్రాములండి ఇది. అలాగే చింతపండు ఒట్లు పై చెక్ ఇది ఉంటుంది కదండి చెక్క, అదంతా తీసేసి పెట్టాను. ఇది మూడు వందల గ్రాములు. ఇప్పుడు ఇది ఉక్కించుకోవాలి, కొంచెం వాటర్ వేసి ఉక్కించుకుందాము. ఇది ఉడికిపోవాలండి, బాగా దగ్గరికి అయిపోవాలి, దగ్గరగా పచ్చడి కింద. చింతపండు ఇలా రెడీ అయిపోయిందండి, దగ్గరికి అయిపోవాలి ఇలాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చల్లారాలి, మిక్సీ పట్టుకోవాలంటే ఇంకా అల్లం ముక్కలు అవి వేయించాలండి. స్టవ్ ఆఫ్ చేసాను. అల్లం పచ్చడికి అల్లం పచ్చడి పెడుతున్నానని చెప్పాను కదండి. బాండి ఎట్టాను పొయ్యి మీద. ఒక స్పూన్ మెంతులు అండి, మూడు వందల గ్రాములు కదండి అల్లం. ఒక స్పూన్ మెంతులు, ఒక ఈ కొలత రెండు స్పూన్లు అండి ఆవాలు. దోరగా ఏం చేసుకుందాము. చిటపట్లు ఆడాలండి, ఇవి మంచి వాసన రావాలి. ఇలా చిటపట్లు ఆడాలి. స్టవ్ ఆఫ్ చేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలో తీసేసుకుందాము. అది అదే బాండీలో ఆయిల్ వేసానండి. ఆరబెట్టుకున్నాం కదా మనం అల్లం ముక్కలు వేయించుకుందాము. తడి లేకుండా బాగా వేయించేసుకోవాలి. బాగా ఎర్రగా వేగిపోవాలి ఇవి. అంటే నిలవ పచ్చడి కదండి, దాని గురించి తడి అనేది ఉండకూడదు. వేగిపోయినాయండి అల్లం ముక్కలు. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చల్లారాలి ఇవి అన్నీ మిక్సీ పట్టుకోవాలంటే. అల్లం పచ్చడి చే పెడుతున్నానని చెప్పాను కదండి, నిలవ పచ్చడి. అల్లం ముక్కలు ఇలా వేపేసి పక్కన పెట్టాను ఆయిల్లో. చింతపండు అండి, అంటే అల్లం ముక్కలు అల్లం మూడు వందల గ్రాములు, చింతపండు మూడు వందల గ్రాములు ఉక్కించేసేసాను. ఉక్కించి పక్కన పెట్టాను చల్లారిగా ఆడాలని. మూడు వందల గ్రాములు బెల్లం అండి. మూడు ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం మెత్తగానే. మిక్సీ పట్టేసానండి. అల్లం చింతపండు బెల్లం అన్నీ కలిపి పచ్చడి కలిపేసుకుందాము. ఒక గ్లాస్ అండి, చిన్న గ్లాసు, కొంచెం తగ్గించేసాను ఉప్పు, అంటే సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చని. చిన్న గ్లాసులో రెండు గ్లాసులు కారం అండి.
కొంచెం తగ్గించాను, గ్లాసున్నర వేసానండి. సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చులే అని. అంటే మేము అల్లం ముక్కలు వేయించాను కదండి, ఆయిల్ కూడా వేసేసాను ఇందులోని, కలిపేసుకుందాము. పచ్చడి కలిపేసానండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. అల్లం పచ్చడిని కారం అన్నీ కలిపేసాను కదండి. ఆవాలు మెంతులు వేయించి పొడి చేశాను కదండి, అది ఒక రెండు స్పూన్లు వేసుకుందాము. అంటే నేను మర్చిపోయాను వేయటం, ఇప్పుడు వేస్తున్నాను నేను. శుభ్రంగా కలిపేసుకుందాం దీన్ని అంతా కలిసి ఇలాగా కలిపేసానండి మెంతి పొడి ఆవు పొడిని. ఇప్పుడు పొయ్యి మీద పక్క పొయ్యి మీద ఆయిల్ పెట్టాను. వేరుశనగ నూనె అండి ఇది. ఇది కాగాలి. ఆయిల్ వేడవ్వింది. ఇప్పుడు ఆవాలు వెల్లుల్లిపాయలు కరివేపాకు వేసుకుందామండి. ఇందులో పప్పులు ఏమీ వేయొద్దండి, వేయకూడదు. మినపప్పు శనగపప్పు అంటే అప్పటికప్పుడు చేసుకునే పచ్చడికైతే వేసుకోవచ్చు. ఇది నిల్వ పచ్చడి కదండి, పప్పులు ఉంటే బూజు పట్టేస్తుందని ఓన్లీ ఇవే వేసుకోవాలి. పోపులు వేగినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. పచ్చళ్ళలో కలుపుకోవడానికి చల్లారాలండి. ఆయిల్ చల్లారితేనే కానీ కలపకూడదు. వేడి వేడి మీద వేస్తే రంగు మారిపోద్దండి, బ్లాక్ అయిపోద్ది పచ్చడి. చల్లారనిచ్చేద్దాము. అల్లం పచ్చళ్ళకి పోపులు వేయించాను కదండి, ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఆయిల్ చల్లారింది, వేసుకొని కలిపేసుకుందాము. దీన్ని బాగా కలిపేసుకోవాలి. అల్లం నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది ఇది. ఇడ్లీలోకి, దోశల్లోకి, ఆఖరికి రైసుల్లోకి కూడా బాగుంటుంది.